ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీ లలితా త్రిపురసుందరి దేవి పీఠము. ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ నోటి నుంచి మేము వినే మాటలు మాకు మహా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఏమంటారంటే కళ్యాణం కాని వాళ్ళు కొంతమంది వస్తారు. అయ్యగారు ఇక్కడ ఏం మహిమ ఉందో మాకు తెలియట్లేదు, కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకొని వెళ్ళామంటే మాకు సంబంధాలు కుదిరి కళ్యాణాలు కుదురుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళు వస్తారు కొంతమంది. వాళ్ళ మనోవాంఛలు, ఎవరి బాధలు వాళ్ళకు. మా అందరం కూడా సహజంగా మనకు మనస్సు బాధ అయినప్పుడే దేవుని దగ్గరికి వెళ్తాం. అందరం ఎవరైనా స్వార్థపూరితంగా కామన్గా నమస్కారం చేసుకొని వెళ్తాం. అదే పద్ధతిగా భక్తులందరూ కూడా కొంతమంది సంతానం కాలేదని వస్తారు. వచ్చిన వాళ్ళ కోసం అని చెప్పి సంతానం అమ్మవారి దర్శనం కాగానే అయ్యగారు మాకు ఒక మంచి శుభవార్తలు అన్నీ మాకు అనుకున్న అన్ని మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పి వస్తూ పోతూ ఉంటారు. ఈ యొక్క గుడి నిర్మాణం జరిగి దాదాపు ఒక 10 సంవత్సరాలు కావస్తున్నది. మాకు ఈ దాతలు, ఈ గుడి స్థలం దాత ఇచ్చేసింది ఎవరంటే ముక్కా బుచ్చిమల్లయ్య గారు. ఇప్పుడు వారు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కుమారుడు దిలీప్ కుమార్ గారు, అర్చనమ్మ, ముక్కా బుచ్చిమల్లయ్య గారి కుటుంబం వీళ్ళు ఇవ్వడం అనేది ఈ యొక్క 20 గుంటల స్థలాన్ని మనకు దాన రూపంలో ఇవ్వడం జరిగింది. ఇందులో మేము సహజంగా ఏ గుళ్ళో అయినా ముందుగా గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆ తర్వాత ఈశ్వరుడు, అమ్మవారు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, అమ్మవారు ఉంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే జోడి నాగేంద్ర స్వామి ఒకటి వెలిసి ఉన్నాడు, మనకు ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరియు అనంతనాగస్వామి అని చెప్పి కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ మేము అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇక్కడ మాకు జీతం భత్యం అంటూ ఏమీ లేదు ప్రస్తుతం అయితే. వచ్చిన భక్తులు ఇస్తేనే, వచ్చిన భక్తులు ఏమన్నా భక్తితో, భక్తి శ్రద్ధ ప్రేమగా ఏమన్నా అమ్మవారి కానుకల రూపంలో ఇస్తేనే మాకేమన్నా రావాలి తప్ప మా జీతం భత్యం అంటూ ఇక్కడ ఏమీ లేదు.
ఈ యొక్క వ్యవస్థ ఇట్లా మెయింటైన్ చేస్తూ పోతున్నాం. కాబట్టి భక్తుల సహకారం మాకు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రభుత్వం తరఫున కూడా మాకు ఏదైనా సహకారం రావాలి. కొంచెం ప్రభుత్వం చిన్న చూపు చూడకుండా మాపై దృష్టి పెట్టాలని కూడా మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి ఆలోచన చేయండి. పెద్దలందరూ కూడా, అందరికంటే పెద్దది అమ్మవారు. కానీ ఈ అమ్మవారి దగ్గర మనకు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చిపోయే వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా, లేకపోతే ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో కాలకృత్యం, సహజంగా భక్తులు వస్తారు, గంట ఉండొచ్చు పూజ, 2 గంటలు ఉండొచ్చు, 3 గంటలు ఉండొచ్చు. వచ్చిన వాళ్లకు బాత్రూమ్ ఫెసిలిటీ లేదు. ఇక్కడ ఉండే అయ్యగారు అంటే నేను, నా భార్య, పిల్లలు, నా కుటుంబానికి ఇక్కడ పోషణ నిమిత్తం కనీసం గృహం కూడా లేదు. కిరాయి ఇంట్లో ఉంటూ ఇక్కడ నాకు కుటుంబ పోషణ వెళ్ళడమే కష్టం అంటే కిరాయి కట్టుకుంటూ నేను ఇక్కడ ఉంటున్నాను. ఇలాంటి ఇబ్బందులు పడుతూ చేస్తున్నాం. కాబట్టి అందరు పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, వివిఐపీలు అందరూ ఎవరైనా కూడా కొంచెం మాపై దృష్టి పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే శ్రావణ మాసం, అందులోనూ వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా భక్తులందరూ కూడా తరలి రావడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా యథావిధిగా అర్చన, కుంకుమార్చనలు, అంతేకాకుండా ఇంతకుముందు ఒక 10 మంది దాకా వచ్చారు, అక్షరాభ్యాసం చేయాలి గారు కూడా వచ్చారు. అక్షరాభ్యాసాలు కూడా చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం మేము. భక్తులు కూడా వస్తూ పోతూ ఉంటారు. మునుపు కంటే ఈ మధ్యలో గుడి చాలా డెవలప్ అయిందని ఒక సంతోషం నాకు అనిపిస్తుంది. భక్తుల నుంచి మాకు వేసే కానుకల కంటే భక్తుల నుంచి వచ్చే మాటలే మాకు ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఏం మాటలు వస్తున్నాయంటే, అయ్యగారు ఇక్కడ ఏం మహిమ ఉందో మాకు అర్థం కావట్లేదు అనుకున్నామంటే ఇక్కడికి రాగానే మాకు పని అవుతుంది అని ఒక వాళ్ళ యొక్క మాట మాకు మనోధైర్యాన్ని మాకు కూడా ఇస్తుంది. ఒక అయ్యగారుగా నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ నేను కోరుకుంటున్నాను. అంతే.
తీసుకోండి ఇట్లా లైన్గా వచ్చి.